అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమలాపురంలో నందుల త్రివేణి గారి సంవత్సరికం కారణంగా వాళ్ళ బంధుమిత్రులందరికీ కూడా భోజనాలు పెట్టుకోవడంతో అందులో కొంతమందికి భోజనాలు మిగిలిపోతే వాళ్ళు పడేయకుండా జానీ భాషా సేవ సమితికి ఫోన్ చేయగా తక్షణమే వెహికల్ అక్కడికి వెళ్ళి అక్కడున్న మిత్రులందరితో కలిసి భోజనాన్ని పార్సల్ చేసుకుని మరి అమలాపురంలో పలు ప్రాంతాల్లో పేద కుటుంబాలందరూ కూడా పంచిపెట్టడం జరిగింది. ఇదే విధంగా ఎక్కడైనా సరే భోజనాలు మిగిలిపోతే కనుక మీరు పడేయకుండా జానీ భాషా సేవ సమితికి ఫోన్ చేస్తే తక్షణమే అక్కడికి వచ్చి అక్కడున్న ఫుడ్ని పార్సల్ చేసుకుని అమలాపురంలో పేద ప్రజలందరూ కూడా పంచిపెట్టడం జరిగింది. ఒక చిన్న ఆలోచన పేదవాడి ఆకలి తీరుస్తుంది. అదేవిధంగా ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి రమేష్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.